అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పెట్టుబడి సాయం కింద అందించే రైతు బంధు అలాగే రైతు భరోసా ఈ నిధులు ఎప్పుడు విడుదల కాబోతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు రైతు భరోసా ఇవ్వబోతున్నారు, అలాగే రైతు బంధుకి సంబంధించి ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజు రాబోతుంది, అలాగే 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన థర్డ్ ఫేజ్ లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయి, అలాగే ఇప్పటివరకు రుణమాఫీ రాని వారికి సో రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న విధి విధానాలు ఏంటివి, తీసుకున్న నిర్ణయాలు ఏంటివి, తలెత్తుతున్న సమస్యలు ఏంటివి అనేది పూర్తి స్థాయి సమాచారాన్ని మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం నేను చేస్తాను. ఖచ్చితంగా ఈ సమాచారానికి సంబంధించిన మరింత సమాచారాన్ని క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం మీరు చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి వెళ్ళిపోయే ముందు ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఆ పెట్టుబడి సాయం కింద అందించబోయే రైతు బంధు ఏదైతే ఉందో ఈ రైతు బంధుని రాష్ట్ర ప్రభుత్వం 5,000ని కాస్త 7,500గా మార్చబోతుంది. అదే 5,000ని కాస్త 7,500గా మార్చబోతుంది. దీని పేరు ఇప్పుడు రైతు భరోసా. రైతు బంధు రైతు భరోసా ఒకటే అయినా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన పథకం అది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారంటీలో భాగమైన గ్యారంటీ రైతు భరోసా కాబట్టి ఆ పేరుని మారుస్తూ ఒక 2,500 రూపాయలని ఎగస్ట్రాగా ప్రతి ఎకరానికి ఇస్తున్నారు. కానీ గతంలో ఇచ్చినట్లుగా కొండలకు అలాగే గుట్టలకి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనన్నది. కేవలం 5 నుండి 10 ఎకరాల వరకే రైతు బంధును అంటే రైతు భరోసాని ఇస్తామని చెప్పేసి ప్రకటిస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇక్కడ కొన్ని అంశాలు ఉన్నాయి. ఈ అంశాలు మీరు ఖచ్చితంగా పాలు పంచుకోవాల్సిన సందర్భం అయితే ఉంది. ఇక్కడ చాలా స్పష్టంగా వినండి. దీని ఆధారంగా మీకు ఇప్పుడు నేను సమాచారాన్ని అందిస్తాను. సమాచారంలో ఒక ప్రశ్న వేస్తాను. ఆ ప్రశ్న ఆధారంగా మీరు ఇచ్చే జవాబులతో మీకు ఆ రైతు బంధు రైతు భరోసా వస్తుందా రాదా, అలాగే ఎప్పుడు వస్తుంది అనేది లాస్ట్లో మనం స్పష్టంగా తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బంధు 5,000ను కాస్త 7,500గా మారుస్తామని చెప్పేసి ప్రకటిస్తుంది. అయితే ఈ 7,500 రూపాయలలో ఉద్యోగాలు చేస్తున్న వారికి, అలాగే ట్యాక్స్ కడుతున్న వాళ్ళకి, అలాగే పెన్షన్ పొందుతున్న వాళ్ళకి సంబంధించి ఇవ్వము, అనర్హులు వీళ్ళు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం రేపు విడుదల చేయబోయే జీవోలో ప్రస్తావించనుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే రుణమాఫీకి అనర్హులుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందో ఉద్యోగస్తులకి సంబంధించి IT tax కడుతున్న వాళ్ళకి, అలాగే రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళకి ఆల్రెడీ రుణమాఫీ డబ్బులని రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదంట. సో కాబట్టి ఇప్పుడు ఎవరికైతే అందలేదో వాళ్ళకి కూడా రైతు భరోసా డబ్బులు అనేవి అందవు. ఇది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే రెండో విషయం ఏంటి అంటే రైతు భరోసా డబ్బులు 10 ఎకరాలు మించిన వాళ్ళకి రావనేది చాలా స్పష్టంగా కూడా అర్థమైపోతుంది. దీనికి గల కారణాలు ఏంటి అనేది ఇక్కడ మనం చూసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో 1 ఎకరం లోపు ఉన్న వాళ్ళు 25 లక్షల మంది రైతులు ఉన్నారు. 2 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు 17 లక్షల మంది రైతులు ఉన్నారు. 3 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు 11 లక్షల మంది రైతులు ఉన్నారు. 4 ఎకరాల లోపు కలిగిన రైతులు 6 లక్షల మంది ఉన్నారు. 5 ఎకరాల లోపు కలిగిన రైతులు దాదాపుగా 4 లక్షల మంది ఉన్నారు. ఇక్కడ నేను 5 ఎకరాలు, 6 ఎకరాలు అని చెప్పి చెప్తున్నాను కదా, ఇవి ఒక మనిషికి సంబంధించినవి, కుటుంబానికి సంబంధించిన లెక్కలు కావు. అర్థమైందా? ఫర్ సపోజ్గా ఒక కుటుంబంలో 3 ఎకరాలు భర్తకి, 2 ఎకరాలు భార్యకి, 1 ఎకరం కొడుకు పేరు మీద ఉందనుకోండి. ఇతను 1 ఎకరం లోపు ఉన్న వ్యక్తికి వెళ్తాడు, ఇతను 2 ఎకరాల లోపు ఉన్న వ్యక్తికి వెళ్తాడు, ఇతను 3 ఎకరాల లోపు ఉన్న వ్యక్తికి వెళ్తాడు. వీళ్ళందరూ కలుపుకొని మా కుటుంబంలో ఈరోజు 6 ఎకరాల భూమి ఉన్నది, 6 ఎకరాలకి రైతు బంధు ఇవ్వాలి అనే డిమాండ్ కాకుండా ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇవ్వాలనేది మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఆదాయానికి గండి పడొద్దు, మనం కట్టే ట్యాక్సులు కావచ్చు, ఇవన్నీ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమానికి కేటాయించాలి. దళారులకి కాకుండా కేవలం చిన్న సన్న కార్లకి అందించే విధంగా మీరు ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇవ్వడం మేలు అని అనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. 3 ఎకరాల, 4 ఎకరాల, లేదంటే 10 ఎకరాల, 15 ఎకరాల కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలామంది కామెంట్ సెక్షన్లో 3 ఎకరాలని చెప్పేసి చెప్తున్నారు. ఒక్కసారి మీరు కూడా కామెంట్ సెక్షన్ బాక్స్ని చూడండి, ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగుంటుందని మీ తోటి వాళ్ళు ఈ వీడియో చూసే వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు అనేది మీకు తెలుస్తుంది. వీలుంటే మీ వాళ్ళకు కూడా వాట్సాప్లో ఈ సమాచారాన్ని షేర్ చేసి వాళ్ళకు కూడా ఖచ్చితంగా తెలియజేయండి. రైతు బంధుకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అసెంబ్లీ సమావేశాలు నిర్వహించింది. ఈ అసెంబ్లీ సమావేశాలలో రైతు భరోసా గురించి ఎప్పుడు ఇవ్వబోతుంది, అలాగే ఎన్ని ఎకరాలకి ఇవ్వబోతుంది అనే అంశం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించి మీకు మూడో దశ గురించి చెప్తా అన్నా కాబట్టి ఈ మూడో ఫేసు అలాగే సెకండ్ ఫేజ్కి సంబంధించిన కొంతమందికి రాలేదు ఫిర్యాదులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇస్తా అన్నా కాబట్టి చెప్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీలో మొదటి విడత జూలై 18వ తారీఖు నాడు, అలాగే 29వ తారీఖు నాడు రెండో దశకు సంబంధించిన లిస్ట్ వస్తే 30వ తారీఖు నాడు డబ్బులు అనేవి విడుదలయ్యాయి. ఇక మూడో దశకి సంబంధించి ఈరోజు ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు విదేశీ పర్యటనలో ఉన్నారు. ఈ విదేశీ పర్యటన అనంతరం తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు 14వ తారీఖు నాడు వారు రాబోతున్నారు. 14వ తారీఖు తర్వాత నుండి ఆగస్టు 31 మధ్యలో ఈ మూడో దశకి సంబంధించిన ఈ పైసలు అనేవి ఖాతాలో జమ కాబోతున్నాయి. అయితే ఈ మూడో దశలో రెండు విధాలుగా ఉన్నాయి. ఈ ఏ, బి. ఇవి ఏ వచ్చేసి 2 లక్షలకి తక్కువగా ఉన్నవాళ్ళు, బి వచ్చేసి 2 లక్షలు మించి అసలు వడ్డీ కలుపుకొని 2 లక్షలు మించి ఉన్న వాళ్ళకి బి జాబితాలో రైతు రుణమాఫీ డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ఈ మూడో దశకి సంబంధించి ఇంకా ఒక 20 రోజుల సమయం పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే రెండో దశకి సంబంధించి, రెండో ఫేజ్కి సంబంధించి మీకు 1,00,000 రూపాయలు ఉన్నా కూడా మీ పేరు రాకపోతే, 1,50,000 మధ్యలో ఉండి కూడా మీ పేరు లీస్ట్లో రాకపోతే దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. మొదటి కారణం ఏంటి అంటే మీ వివరాలలో తప్పులు దొరలటం. రెండోది ఏంటి అంటే మీ భార్య పేరు మీద 1,20,000 ఉండి మీ పేరు మీద 40,000 ఉంటే ఇవి 1,60,000 అవుతాయి కాబట్టి మీకు రుణమాఫీ వర్తించదు. అలాగే మీ పేరు మీద 1,20,000 నుండి వడ్డీ కలుపుకొని 1,55,000 అయినా కూడా మీకు రుణమాఫీ వర్తించదు. ఈ విధంగా రుణమాఫీ విషయంలో కాస్త ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, మూడో ఫేజ్ పూర్తయిన తర్వాత గ్రామ పంచాయతీలలో కమిటీలు ఏర్పరిచి, సో నిర్ధారణ అయిన తర్వాత కుటుంబంలో ఇప్పుడు ఈ రైతు రుణమాఫీ అనేది కుటుంబం మొత్తంలో 2 లక్షలు చేస్తున్నారు. సో వీళ్ళందరూ వేరు వేరు కుటుంబం లేదంటే ఒకటే కుటుంబమా లేదంటే ఇది ఇతను అర్హుడు అని గుర్తించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ చేయనుంది. ఇక ఇప్పుడు రైతు భరోసా గురించి రాష్ట్ర ప్రభుత్వం ఏం మాట్లాడుతుంది, ఎప్పుడు విడుదల చేయబోతుంది, ఎన్ని ఎకరాలకు ఇవ్వబోతున్నారు, ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజు రాబోతుంది అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఏ విధంగా అయితే బడ్జెట్ కేటాయింపులు చేసిందో 15,000 కోట్లు ఏడాది పేరు మీద, ఈ ప్రభుత్వం కూడా 15,000 కోట్లనే కేటాయించింది. కానీ ఈ ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, మేము కోత విధిస్తాం, సీలింగ్ విధానాన్ని తీసుకొస్తాం, రైతు భరోసాలో కేవలం చిన్న సన్న కారులకి లబ్ధి చేకూరే విధంగానే అందిస్తాం, రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు దుర్వినియోగం చేయదు. గత ప్రభుత్వం 26,000 కోట్ల రూపాయలను దుర్వినియోగం చేసింది. సో మేము కేవలం చిన్న సన్న కార్లకి 5 నుండి 10 ఎకరాలకి ఇస్తాం, లేదా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం 5 ఎకరాల వరకే రైతు బంధు ఇవ్వాలని ఆలోచన చేస్తుంది. కాబట్టి మీకు 100 ఎకరాలు ఉన్నా కూడా 5 ఎకరాల రైతు బంధు అయితే ఖచ్చితంగా వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ రైతు బంధు డబ్బులు అనేవి ఆగస్టు 15 తర్వాత విడుదల చేయబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. విడతల వారీగా 1 కుంట నుండి 5 కుంటల వరకు మొదటి విడత, ఇలా 1 కుంట నుండి 1 ఎకరం వరకు మొదటి విడతలో 1000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. దీని ఆధారంగా మనకి చాలా సమాచారాన్ని చూసుకోవచ్చు. అలాగే నెలాఖరులోగా ఇందిరమ్మ ఇండ్లు పథకాన్ని ప్రవేశపెట్టబోతున్నట్లుగా కూడా రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు గారు నిన్న ఒక ప్రకటన అయితే తెలియజేశారు. దాదాపుగా 3,500 ఇండ్లను ఒక నియోజకవర్గానికి కేటాయింపు, దాదాపుగా 4,50,000 రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. 6 లక్షల రూపాయలు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ఇంటి నిర్మాణం కోసం 400 గజాలలో చేపట్టే విధంగా ఈ పథకానికి సంబంధించిన నిర్మాణాన్ని రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది త్వరలో. అలాగే 5 లక్షల రూపాయలు ఇతరకి సంబంధించిన వాళ్ళకు కూడా కేటాయించబోతుంది అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. సో ఇదే సమాచారాన్ని మీ మిత్రులకి షేర్ చేయండి. రైతు బంధు ఎంతమంది ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుంది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇవి ఇవాళ లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.